Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో పెసళ్ళు మినపప్పులో ఈ ఒక్కటి వేసి బ్రేక్ఫాస్ట్ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కనీసం వారంలో ఒక 2-3 సార్లైనా ఇలా చేసుకొని తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు పెసలను వేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసి నీట్గా కడుక్కోవాలి. ఆ తర్వాత ఈ పెసళ్ళు మునిగే వరకు వాటర్ పోసి పెట్టుకోవాలి. తర్వాత ఇలా వేరొక బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే పెసలను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు మినపప్పును వేసుకోవాలి. ఇందులో కూడా వాటర్ పోసి నీట్గా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసి ఈ పప్పును నానబెట్టుకోవాలి. ఈ పెసళ్ళు మినప్పప్పు అనేది ఒక 5-6 గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి, పెసళ్ళు మినపప్పు అనేవి ఈ విధంగా నానాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అన్నీ వంపేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పెసలను వేసుకోవాలి. అలాగే మినపప్పును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక కట్ట వరకు పాలకూరను వేసుకోవాలి. ఇలా పెసళ్ళు మినపప్పులో పాలకూర వేసి మిక్సీ పట్టుకున్నట్లయితే పెసరట్లు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. అలాగే ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఇలా వేరొక బౌల్లోకి వేసుకుందాం. ఇలా బౌల్లోకి వేసుకొని పిండి అంతా బాగా ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి dosa ప్యాన్ పెట్టుకొని ఇలా ఒక గరిటెడు పిండిని వేసి ఇలా దోశలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపై ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు అలానే ఉంచాలి. ఇలా పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఒక నిమిషం అలా వేసుకోవాలి.
ఇలా రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలి. మనం అన్నీ హెల్దీగా పెసళ్ళు, మినపప్పు, పాలకూరతో చేస్తున్నాం కాబట్టి ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. హెల్దీగా బరువు తగ్గాలనుకునేవారు ఇలా చేసుకొని తిన్నట్లయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టమాటా చట్నీతో చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పల్లి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ pesarattu recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.